ఉండాలంటే ఏ విధంగా ఉండాలి? ఒక నిజమైన అభ్యర్థి అయితే ఎలా ఉంటాడో చెప్పగలుగుతారా?
కనబడితే మనకు టోటల్ గా దానికి దాన్ని మన ఇంట్రెస్ట్ పెంచుకోవాలి. ఆ సబ్జెక్ట్ మీద బాగా ఇంట్రెస్ట్ పెంచుకొని సిలబస్ ఇట్లుంది, ఓకే ఈ సిలబస్ లో నేను ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయగలుగుతా, బుక్స్ లోనే కాదు, బుక్స్ కాకుండా మనకు వేరే ఆఫీసెస్ లో కూడా చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మనకు ప్రైవేట్ సైట్స్ ఉంటాయి, గవర్నమెంట్ సైట్స్ ఉంటాయి. ఆ గవర్నమెంట్ సైట్ లో కూడా మనకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. Official information, standard information, quality information దొరుకుతుంది. అటువంటి క్వాలిటీ ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేయాలి. చేసి అసలు గవర్నమెంట్ పాలసీస్ ఎట్లున్నాయి, మనము మనం ఎట్లుంది, సబ్జెక్ట్ ఎట్లుంది, ఇప్పుడు Tspsc సిలబస్ కూడా ఎట్లుందంటే గవర్నమెంట్ ఏదైతే విధానాలు ఉన్నాయో దానికి దగ్గరగా మనకు, అంటే ఈ గవర్నమెంట్ అనట్లేను, సపరేట్ గా పార్టీ పరంగా మాట్లాడట్లేను, గవర్నమెంట్ విధానాలకు అనుగుణంగానే సిలబస్ ఉంటుంది. అటువంటి క్యాండిడేట్స్ ని మనకు ఉద్యోగంలో కావాలని కోరుకుంటారు Tspsc. కాబట్టి ఖచ్చితంగా మనకి ఏంటంటే ఒక ఎంప్లాయీగా మనము ముందే ఊహించుకోవాలి, నేను ఒక ఎంప్లాయీని, ఎంప్లాయీ అయితే నేను ఎలా చేస్తా, ఈ సిలబస్ నాకు ఎలా యూజ్ అవుతుంది అనేది మనం ఆలోచన చేయగలిగితే ఖచ్చితంగా మేము సక్సెస్ కాగలుగుతాం.
మా డువాడే.
మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత APPSC Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.